హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజైతే నేను లాంగ్ ఫ్రాక్ల కోసం కట్ చేస్తున్నాను. ఒక ఫుల్ శారీ తోటి ఒక ఫ్రాక్ అనమాట. అలాగే ఈ రెండు శారీస్ కూడా ఒకే ఆదితోటి కుట్టాలి. అయితే ఈ రెండు ఫ్రాకులు ఫుల్ అంబ్రిల్లా, డబల్ గాగ్రా అంటారు కదా, డబల్ గాగ్రా పెట్టి ఇలా బాడీ పార్ట్ సపరేట్గా, కింద గాగ్రా సపరేట్గా ఉండి దాన్ని జాయింట్ చేసి కుట్టాలన్నమాట. అయితే దానికోసం ఫుల్ శారీ, అలాగే లైనింగ్ వచ్చేసి నాలుగు మీటర్లు, ఒక మీటర్ కాటన్ క్లాత్, ఒక మూడు మీటర్లు సిల్క్ లైనింగ్ అనేది తీసుకున్నాను. అయితే ఈ లాంగ్ ఫ్రాక్ ఎలా కట్ చేయాలో నేనైతే నీట్గా చూపిస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఈజీగా చూసి కుట్టేసుకోవచ్చు అనమాట. మీరు కూడా కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. అయితే ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అయితే ఈ ఫ్రాక్ కోసం ఫస్ట్ బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. బాడీ పార్ట్ పొడవు అయితే పదిహేను ఇంచులు పొడవు పెడుతున్నాను. నేను ఆ ఫ్రాక్ ఉన్న కొలతలన్నీ నేను ముందే చూసుకున్నాను అనమాట. పదిహేను ఇంచులకి ఇలా పొడవు మార్కింగ్ వేసుకొని కింద హెచ్చు తగ్గులు ఉంది కదా, అందుకని ఇలా నీట్గా గీత కొట్టేసుకోండి. లూజ్ అయితే ఇరవై రెండు ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇరవై రెండు అంటే నలభై నాలుగు ఇంచులు ఉంది నడుము లూజ్ వచ్చేసి. ఎందుకంటే ఇప్పుడు రెండు మడతల మీద కట్ చేస్తున్నాను కదా, రెండు part, front part back part అనేవి రెండు వచ్చేస్తాయి ఒకేసారి. ఇలా మనం గీత కొట్టేసుకున్నట్టే ఇట్లా స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. పొడవు లూజ్ అనేది ఫస్ట్ మార్కింగ్ వేసుకోవాలి ఫ్రాక్ కట్ చేసేటప్పుడు. లాంగ్ ఫ్రాక్ దేనికైనా సరే ఫస్ట్ మనం ఇలా లైనింగ్ తోటి బాడీ పార్ట్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇవి రెండు పార్ట్లు కదా, ఫ్రంట్ బ్యాక్ అనేవి. ఇది పొడవు, ఇది లూజ్ అనమాట. ఫస్ట్ ఈ పొడవుని ఇలా అడ్డంగా ఇలా మడతేసేసామంటే నాలుగు మడతలకి ఇలా నీట్గా సరి చేసుకొని మనం ఇప్పుడు చంక రౌండ్ కోసం మార్కింగ్ వేసుకుందాం. నెక్కి షోల్డర్కి కలిపి ఆరించులు ఆరించుల వెడల్పుతో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా సమానంగా రావటం కోసం ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇలా స్ట్రైట్గా మళ్ళీ ఆరించులకి ఆరించులకి మార్కింగ్ వేసుకొని ఇట్లా ఎల్ షేప్ అనేది చేసుకున్న తర్వాత కార్నర్లో వన్ ఇంచు వన్ ఇంచుకి ఒక మార్కింగ్ వేసి ఇట్లా రౌండ్గా చంక రౌండ్ అనేది మనం ఇలా గీసేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు నెక్కుకి షోల్డర్కి కలిపి ఆరు ఇంచులు ఉంది కదా, ఒక మూడు ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకుందాం. అదే షోల్డర్ కోసం అనమాట. మూడించులు మూడించులు నెక్ వెడల్పు, అలాగే నెక్ డౌన్ అనేది ఏడించులు. బ్యాక్ నెక్ అయితే ఏడించులు పెడుతున్నాను. ఫ్రంట్ నెక్ ఒక వన్ ఇంచు తక్కువ పెడతాను అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి ఏడించులు పొడవుతోటి కింద కూడా మూడించులకు మార్కింగ్ వేసుకొని ఇట్లా స్ట్రైట్గా గీత కొట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని రౌండ్గా మార్కింగ్ వేసుకోండి. నేనైతే రౌండ్ నెక్కే పెడుతున్నాను. రౌండ్ నెక్కి పైపింగ్ వేసి పోట్లీ బటన్స్ పెడతాను అనమాట. అయితే మీరు వేరే నెక్ అయితే మీరు వేరే నెక్ డిజైన్ అయినా మనం డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు. అయితే నేను నెక్ రౌండే కట్ చేశాను కదా, కట్ చేయలేదు, సరే మార్కింగ్ వేసుకున్నాము. ఇలా చంక రౌండ్ అయితే కట్ చేసుకుందాం. ఫస్ట్ చంక రౌండ్ కట్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర ఇక్కడ ఒక ఘాట్ పెట్టేసేయండి. మనకి నెక్ కట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా సపరేట్ చేసుకొని ఫ్రంట్ బ్యాక్ అనేది ఇప్పుడు మనం ఒక వన్ ఇంచు పైకి మార్కింగ్ వేసాం కదా, దాన్ని ఇలా మళ్ళీ రౌండ్గా ఇలా గీసేసుకోండి. ఇప్పుడు మనకి ఇంకో పార్ట్ ఉంది కదా, దాన్ని దీనిపైన ఇలా నీట్గా సమానంగా ఇట్లా పెట్టి మనం ప్రెస్ చేస్తే మనం ఫస్ట్ వేసే మా వేసిన మార్కింగ్ అనేది ఈ క్లాత్ మీద కూడా పడిపోయిద్ది అనమాట. మనం దీనికి కూడా సేమ్ అలాగే మార్కింగ్ వేసుకున్నాం. ఒకటి ఫ్రంట్ కోసం, ఒకటి బ్యాక్ కోసం కదా. ఇదైతే ఫ్రంట్ పార్ట్ కోసం ఒక వన్ ఇంచ్ పైకి ఉన్న దగ్గర దీని మీద మనం మార్కింగ్ వేసుకుందాం. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటే ఇది మనం ఫ్రంట్ పార్ట్కి, ఇది అనేది బ్యాక్ పార్ట్కి అనమాట. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఇలా మార్కింగ్ గుర్తు పెట్టేసుకోండి. కట్ చేసేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. అయితే ఇప్పుడు దీన్ని హ్యాండ్స్ కూడా కట్ చేసుకుందాం ఒకసారి. మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇలా నాలుగు మడతలు వేసేసి చేతులు చిన్న హ్యాండ్స్ ఇలా మనం ఎలా అయితే డైలీ బ్లౌజ్కి ఎలా కట్ చేసుకుంటామో అలా మార్కింగ్ క్రాస్గా ఇలా వేసేసి, ఈ డ్రెస్సులకి టైం బ్లౌజ్ లాగా ఫిట్గా ఏం అవసరం ఉండదు కదా, కొంచెం కుడి ఎడమైనా పర్వాలేదు. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు చంకడౌన్ విషయంలో ఇలా షోల్డర్ దగ్గర ఒక ఘాటు ఇచ్చేసేయండి. ఇప్పుడు మనకి హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి.
ఇప్పుడు అలాగే రెండోది కూడా సేమ్ ఒకే అది కాబట్టి ఇప్పుడు అది కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా సేమ్ అలాగే కట్ చేసుకున్నాము. లైనింగ్ అయితే లైనింగ్ ఉతికి షింక్ చేసి పెట్టినా కూడా ఇంకా సాగిపోతుంది క్లాత్ అనేది. దాన్ని ఇలా నీట్గా సరి చేసుకుంటే మనకి కుట్టిన తర్వాత అనేది లూజ్ రాకుండా ఉండిద్ది అనమాట. మనం అలా సాగదీయకుండా కనుక కుట్టేస్తే కుట్టిన తర్వాత సాగి లూజ్ అయిపోయిద్ది క్లాత్. అలా కాకుండా ముందుగానే సరి చూసుకోండి. ఇట్లా స్ట్రైట్గా హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసి ఫస్ట్ దీనికి హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్నే దీనిపైన మార్కింగ్ వేసేసి నీట్గా ఇలాగా కట్ చేసుకుందాం. ఇవి కూడా హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు అలాగే దీనికి కూడా ఫ్రంట్ బ్యాక్ అనేది కట్ చేసుకుందాం. ఒకసారి ఇలా నాలుగు మడతలు వేసేసి మనం వర్క్ ఆల్రెడీ మార్కింగ్ వేసినవి ఉన్నాయి కదా, ఇలా సేమ్ ఇలా హెచ్చు తగ్గులు అనేవి లేకుండా చూసుకోండి. నెక్ వైపు అయితే నెక్ వైపు కనుక తేడా ఉంటే మనకి నెక్ అనేది తేడా వచ్చేసిద్ది. నీట్గా సమానంగా పెట్టుకోవాలి ఇలా ఒకదానిపైన ఒకటి కట్ చేసేటప్పుడు. ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ పెట్టుకున్నామో సేమ్ దానిపైన పెట్టాం కదా, దాని ప్రకారమే నీట్గా ఇలా కట్ చేసుకోండి. మీకు కదిలిపోకుండా ఉండాలి అంటే మధ్యలో పిన్స్ అయినా పెట్టుకోవచ్చు కట్ చేసేటప్పుడు. ఇలా ఇప్పుడు మనకి కట్ చేయటం అయిపోయింది బాడీ పార్ట్. దీనికి కూడా నెక్ అనేది డ్రా చేద్దాము. ఇదైతే సైడ్ జాయింట్లకు అనమాట. ఇప్పుడు షోల్డర్కి ఎదురుగా ఇట్లా డాట్స్ అయితే వేయాలి, అవి డాట్స్ కోసం. ఇప్పుడు మనము కింద దానికి కూడా మార్కింగ్ పడేటట్లు మార్కింగ్ వేసుకుందాం. ఒకసారి షోల్డర్ దగ్గర ఒక ఘాటు పెట్టేసుకొని మనం ఈ చుక్కలు పెట్టుకున్న దాన్ని ఫాలో అవుతూ ఇలా మార్కింగ్ వేసుకోవచ్చు అనమాట. ఇది కూడా ఫ్రంట్ బ్యాక్ సపరేట్గా చూసి కట్ చేసుకోండి. ఫ్రంట్ అనేది ఒక పాయింట్ అనేది తక్కువ పెట్టుకోవాలి బ్యాక్ పార్ట్ కన్నా. ఇప్పుడు మనకి కట్ చేయటం అయితే అయిపోయింది. మనకి క్లాత్ అంతా కూడా మనం నీట్గా సపరేట్గా పక్కన పెట్టేసుకుందాం. దానికోసం ఇప్పుడు ఫస్ట్ అయితే ఇంకా ఈ శారీస్ తీసుకొని కట్ చేసుకుందాం గాగ్రా అనేది. దానికోసం ఫస్ట్ ఈ బ్లౌజ్ పీస్ని సపరేట్ చేద్దాము. వాళ్ళు అంతా కూడా శారీతోటే కుట్టమన్నారు కదా, ప్లెయిన్ వద్దన్నారు.
బ్లౌజ్ పీస్ని సపరేట్ చేసేసాం కదా. అలాగే పళ్ళు పార్ట్ కూడా పళ్ళు పార్ట్ కూడా డిజైన్ ఇక్కడ వేరుగా ఉంది కాబట్టి ఆ డిజైన్ వేరుగా ఉన్న వాటి కట్ చేసి తీసేసి ఇలా క్లా చీర అంతా ఇక మిగిలిన దాన్ని ఇలా నాలుగు మడతలు అనేది వేసుకోవాలి. నాలుగు మడతలు వేసుకున్న తర్వాత ఇలా సమోసా ఆకారంలోకి తెచ్చుకోవాలన్నమాట. ఇక బ్లౌజు పైట చెంగు కట్ చేసిన తర్వాత మిగిలిన దాన్ని నాలుగు మడతలు మన శారీ ఎలా మడత పెడతామో అలా మడత వేసుకొని ఆ మడతని ఇలా సమోసా ఆకారంలోకి అయితే తెచ్చుకోవాలి. ఇలా ఇప్పుడు నా చేతి వైపు ఉన్నది పైన మనం మడత పెట్టినప్పుడు ఎలా అయితే మన చేతిలో ఉంటుందో ఆ అంచుల్ని ఇలా మడత వేసాను అనమాట. ఇలా నీట్గా సరి చేసుకోండి, క్లాత్ అనేది సాగిపోకుండా. ఇట్లా కట్ చేసుకునే ముందే సమానంగా సరి చూసుకోవాలన్నమాట, లేకపోతే హెచ్చు తగ్గులు అనేవి వస్తాయి. కింద ఫ్రాక్ కుట్టిన తర్వాత కింద వైపు మనకు అర్థమైపోయిద్ది అనమాట, హెచ్చు తగ్గులు ఉంది, ఇది కరెక్ట్గా రాలేదు అని. అలా రాకుండా ఉండాలంటే ఇట్లా సమోసా మడత వేసుకొని మనం మార్కింగ్ వేసుకునేటప్పుడే నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడైతే నడుము లూజు పై వైపున మనం నలభై నాలుగు ఇంచులు ఉంది కదా, ఒక వన్ ఇంచ్ అయితే తగ్గించే కట్ చేసుకోండి. మనకి కట్ చేసేటప్పటికి సాగిద్ది అనమాట క్లాత్ ఇట్లా క్రాస్ వేయటం వల్ల. ఇప్పుడు మనకిది ఎనిమిది మడతలు వచ్చేసింది. చీరని నాలుగు మడతలు వేసాము. నాలుగు మడతలని మళ్ళీ ఇలా సమోసా ఆకారంలోకి తెచ్చినప్పుడు అది ఎనిమిది మడతలు అయితే అయిద్ది. ఎనిమిది మడతల మీద ఉంది కాబట్టి ఆ నలభై నాలుగు ఇంచులకి ఎంతైతే సరిపోయిద్దో అంత మార్కింగ్ వేసుకొని నడుము లూజుకి మీకు కావాలంటే ఒక పావించు తగ్గించే కట్ చేసుకోండి, అడ్జస్ట్ అయ్యిద్ది. ఇది క్రాస్ కాబట్టి. పొడవు అయితే ముప్పై ఒకటి ఇంచు ముప్పై ఇంచులు ఉంది వాళ్ళ పొడవు అయితే ఒక వన్ ఇంచ్ కలుపుకొని ముప్పై ఒకటికి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా నీట్గా చుట్టూ సమానంగా రావాలన్నమాట ఈ మార్కింగ్ అనేది. మీకు కట్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను. ఈ ముప్పై ఒకటి చుట్టూ ఇలా టేప్ తోటి పైన నడుము దగ్గర మనం కొలత చూసినప్పుడు అక్కడ టేప్ పెట్టుకొని కింద పొడవు అనేది ఆ ముప్పై ఒకటికి ఇలా రౌండ్గా మార్కింగ్ వేసుకోండి. ఇట్లా నీట్గా క్లాత్ అనేది కదలకుండా ఇలాగా. ఇప్పుడు మనకి చుట్టూ మార్కింగ్ అయితే అయిపోయింది. మళ్ళీ ఒక్కసారి చూసుకోండి ఎక్కడైనా హెచ్చు తగ్గులు ఉన్నాయా అని. ఇలా సమానంగా సెర్చ్ చేసుకుంటే మనకి అర్థమైపోయిద్ది.
మళ్ళీ క్లాత్ కదిలిచ్చాం కదా, మళ్ళీ ఏమన్నా జరిగిందా, ఏమన్నా తక్కువ వచ్చిందా అని చెప్పి చూస్తున్నాను. లేదు, కరెక్ట్గానే ఉంది. చుట్టూ అంబ్రిల్లా ఫ్రాక్ అనేది కింద చాలా నీట్గా ఉండాలన్నమాట మనకి కట్ చేసి కుట్టిన తర్వాత. దానికోసం ఇంత నీట్గా చూసి ముందుగానే కట్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు అయినా మనకి కొంచెం లేట్ అయినా పర్వాలేదు. ఇప్పుడు నడుము దగ్గర ఇలా కట్ చేసేసి కట్ చేసిందని కదలకుండా క్లాత్ అయితే అస్సలు జరగకుండా చూసుకోండి. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారమే ఇలాగా మార్కింగ్ మీద ఇలా కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత చూపిస్తా చూడండి. ఇలా మనకి ఇంకొక మడత వేసినప్పుడు కూడా కింద అనేది సమానంగా రావాలన్నమాట. పైన నడుము దగ్గర ఇదిగో ఇలా మడత వేసినప్పుడు కింద అనేది అట్లాగే సమానంగా ఉండాలి. అప్పుడు మనకి కుట్టిన తర్వాత కూడా సమానంగా వచ్చిద్ది. ఇప్పుడు సేమ్ ఇంక ఇలాగే నీట్గా కట్ చేసుకోండి. ఈ వీడియోలో అయితే అంత నడుం దగ్గర కట్ చేయటం కనిపించలేదు కదా, మీకు ఇంకొక వీడియోలో అయినా కూడా నేను క్లారిటీగా చూపిస్తాను. కింద అనేది అస్సలు హెచ్చు తగ్గులు అనేవి రాకూడదు. ఇలా సమానంగా కట్ చేసి పెట్టుకుంటే ఫ్రాక్ అనేది నీట్గా కుదిరిద్ది. ఇప్పుడు మనకి ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, మనం ఫ్రాక్ కట్ చేసిన తర్వాత ఇంక ఇదంతా క్రాస్ క్రాస్గా ఉండిద్ది అనమాట. ఈ క్రాస్ క్రాస్లోనే మనకి స్ట్రైట్గా ఉన్న కల్లి మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, మనకి క్రాస్ లేకుండా ఎటు ఉందా అని చూసుకొని, చీర పెద్దది కదా ఇలాగే ఉంటుంది, కొంచెం ఇసుకు లేకుండా కొంచెం కుట్టించుకోవాలన్నమాట. కట్ చేసేవాళ్ళైనా కుట్టేవాళ్ళైనా ఇలా కొంచెం నీట్గా సరి చేసుకొని, కొత్తగా కుట్టే వాళ్ళకైతే ఇట్లా విసుగ్గా ఉండిద్ది, కానీ కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఇప్పుడు మనకి కొంచెం ఇక్కడ పొడవు తక్కువగా ఉంది కదా, దీన్ని తీసేద్దాం. ఇప్పుడు దీన్ని ఇలా రెండో మడత వేసి ఇలా స్ట్రైట్గా మనకి ముందు లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఆ లైనింగ్ అనేది దీని మీద పెట్టుకొని ఎక్కడైతే మనకి అడ్జస్ట్ అయిద్దో స్ట్రైట్గా ఉన్న వైపే తీసుకోవాలి. క్లాత్ని క్రాస్గా ఉన్న వైపు అయితే ఫ్రంట్ పార్ట్ కట్ చేయొద్దు. మనం ముందు బాడీ పార్ట్ కట్ చేసాం కదా, దాన్ని ఇలా పెట్టి చూసుకుంటే మనకి అడ్జస్ట్ అనేది తెలిసిపోయిద్ది, క్లాత్ అనేది సరిపోయిందా లేదా అని. ఇలాగా ఇట్లా క్లాత్ సరి చేసుకొని మనం బాడీ పార్ట్ని దీనిపైన పెట్టేసుకున్నామంటే కట్ చేసుకోవడానికి ఈజీ అయిద్ది. ఇప్పుడు మనం దీనిపైనే ఇలా కొంచెం ఒక పావు ఇంచ్ అనేది శారీ క్లాత్ ఎక్కువ ఉంచేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు ఇటు క్లోజ్డ్ ఉంది కదా, దీన్ని కొంచెం ఓపెన్ చేసేద్దాం. ఇప్పుడు మనకి బాడీ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది. కుట్టేటప్పుడు మొత్తం జాయింట్ చేసిన తర్వాత నెక్కులు అనేవి కట్ చేసుకోండి. లైనింగ్కి ఒరిజినల్ క్లాత్ అనేది జాయింట్లు వేసిన తర్వాత నెక్ కట్ చేసుకుంటే నెక్ అనేది సాగిపోకుండా కరెక్ట్గా సరిపోయిద్ది. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లోనే మళ్ళీ మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. అయితే ఇప్పుడు హ్యాండ్స్ నేను కట్ చేయటం లేదు, ఇలా కట్ చేసుకోవచ్చు. నేను ఇట్లా చిన్న హ్యాండ్స్ కట్ చేశాను కదా, కొంచెం పొడవు హ్యాండ్స్ పెడదామని చెప్పి తర్వాత వాళ్ళని అడిగి అయితే నేను కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను. దానికోసం ఇప్పుడు మనం లైనింగ్ కూడా కట్ చేసుకోవాలి కదా. లైనింగ్ ఇది మూడు మీటర్ల లైనింగు. ఇలా క్రాస్గా రెండు మడతలు వేసిన తర్వాత ఇలా క్రాస్గా ఇది కూడా సమోసా ఆకారంలో రానివ్వండి. ఇది పన్నా తక్కువ ఉంది కాబట్టి ఈ రెండు మడతల మీదే కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీనికి ఆ నలభై నాలుగు ఇంచులు ఎక్కడైతే మనకి అడ్జస్ట్ అయిద్దో నడుంకి ఇట్లా ఈ వైపు పై వైపు నడుము లూజ్ చూసుకోవాలి. ఇట్లా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసుకొని నలభై ఇంచులు నడుము లూజ్ సరిపడేటట్టు. లైన్ ఒరిజినల్ క్లాత్ వచ్చి ముప్పై ఒకటి ఇంచు పొడవు పెట్టాం కదా, లైనింగ్కి వచ్చి ఒక వన్ ఇంచు తక్కువగా కట్ చేసుకోండి ముప్పై ఇంచుల పొడవుతోటి. ఇట్లా రౌండ్గా సేమ్ ఇందాక మనం ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో లైనింగ్కి కూడా అలాగే మార్కింగ్ వేసుకోవాలి. పైన నడుం దగ్గర వేసిన మార్కింగ్ కింద ఇలా నీట్గా ఇట్లా మార్కింగ్ వేసుకోవాలి. శారీలో అయితే మనకి జాయింట్లు అయితే పడలేదు. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్కి అయితే జాయింట్లు వేయాల్సి వచ్చింది. ఇప్పుడు మనం ఎలా మార్కింగ్ వేసామో అలా కట్ చేసేసుకుందాం. ఇదైతే నడుము వైపు అనమాట. ఇప్పుడు ఈ కింద ఎలా మార్కింగ్ వేసానో చూసారుగా రౌండ్గా. ఒరిజినల్ క్లాత్ కన్నా కూడా ఒక వన్ ఇంచు రెండు ఇంచులైనా తక్కువ పెట్టుకోవచ్చు లైనింగ్కి. ఇప్పుడు ఆ మిగిలిన క్లాత్ని ఇలా మనకి ఎటైతే అడ్జస్ట్ అయ్యిద్దో అటు చూసుకోండి, ఎటు వేస్తే సమానంగా సరిపోతుందో అని. ఇలాగా ఎటైతే సరిపోయిద్దో అటు వేసుకొని చూసి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మధ్యలో ఇట్లా పిన్ పిన్నులు పెట్టేసుకోండి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి మీకు కదలకుండా పిన్నులు పెట్టేసుకుంటే మీకు కింద కనపడి రౌండ్గా కట్ చేసుకుంటామనంటే కట్ చేసుకోవచ్చు, లేకపోతే మళ్ళీ ఇలా పెట్టుకుని మళ్ళీ మార్కింగ్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇందాక మనం ఎంతైతే పొడవు పెట్టామో అంత పొడవుని మళ్ళీ మార్కింగ్ వేసుకొని ఇలాగా ఇలా కట్ చేసుకుంటే కింద వైపునైనా మనకి అర్థమైపోయింది. అలా కట్ చేయలేని వాళ్ళు ఇలా మళ్ళీ మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి గాగ్రా కూడా లైనింగ్ కూడా కటింగ్ అయితే అయిపోయింది. మనం ఇలా పిన్నులు తీయకుండా కుట్టేటప్పుడు అదిగో చూడండి, ఇలా మడతేసినప్పుడు కింద అనేది సమానంగా రావాలి. అప్పుడే మనకి కటింగ్ అనేది నీట్గా వచ్చినట్టు. అప్పుడు అలా కుట్టిన తర్వాత కింద వైరేసి జిగ్జాగ్ చేసి కనుక ఫ్రాక్ కుడితే చాలా నీట్గా ఉంటుంది. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.